మన నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి మాట్లాడడం జరిగింది. అనేక మాట్లాడుతూనే ఆయన సుదీర్ఘంగా తనలో ఉన్న అసహనాన్ని, తనలో ఉన్న భయాన్ని ఆ ప్రెస్ మీట్ ద్వారా తేటతెల్లం చేయడం జరిగింది. ఆయన ఒకటి చెప్పినారు, ప్రజలకు మంచి చేస్తే, ప్రజల మన్ననలు పొందితే, ప్రజలు ఓట్లు వేస్తే 4 కాలాల పాటు వర్ధిల్లుతాము, లేకపోతే భూస్థాపితమవుతాం. దౌర్జన్యాలు అరాచకాలు చేస్తే అవి తాత్కాలికంగా రాజకీయంగా ఉపయోగపడతాయి కానీ సుదీర్ఘకాలంగా ఉపయోగపడని చెప్పి ఒక మంచి మాట చెప్పారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తనకు తాను అన్వయించుకుంటే చాలా మంచిది. 2019-24 మధ్య కాలంలో మీరు దౌర్జన్యాలు, దాడులు, అరాచకాలు, అత్యాచారాలు చేశారు కాబట్టే ప్రజల మన్ననలు మీరు పొందలేకపోయినందువల్లనే 11 సీట్లకే పరిమితమై ఈరోజు ప్రతిపక్షంలో కూర్చోవడం జరిగింది. రకాలైన అక్రమాలు జరిగాయి, ఓటర్లను భయభ్రాంతులకు గురి చేశారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓట్లు జరగలేదు. ఇలా అయితే ప్రజలను వేధిస్తే సమాజంలో అరాచకం ప్రబలుతుంది, నక్సలిజం పెరుగుతుందని కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా ఏదైనా మనం ఇతరులకు నీతులు చెప్పేటప్పుడు ఆ సూక్తులను, ఆ చెప్పే మాటలను మనం ఆచరించి మాట్లాడితే బాగుంటుందని చెప్పి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా. మండలపులో దానికి సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు నియమించిన నీలం సాహ్ని గారి ఆధ్వర్యంలో ఉన్న రాష్ట్ర ఎన్నికల సంఘం కూలంకషంగా అన్ని నివేదికలను, అన్ని వెబ్కాస్టింగ్ను పరిశీలించిన తర్వాత 2 పోలింగ్ కేంద్రాలలో రీపోలింగ్కు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వాటిని ఈరోజు ఈ సమయానికి కూడా ఆ రీపోలింగ్ కూడా పూర్తి కావడం జరిగింది. పోలింగ్ జరగాలంటే మీరు ఎన్నికల సంఘ ప్రధానాధికారిగా ఉన్నా కూడా సాధ్యం కాని విషయం. ఇంకో మాట చెప్తున్నారు ఆయన, కేంద్ర భద్రతా బలగాల ఆధ్వర్యంలో 15 పోలింగ్ కేంద్రాలు ఉప ఎన్నికలు జరగాలని చెప్పి. మనం ఏం మాట్లాడుతున్నామో, మనకు సిగ్గు ఎగ్గుని మాట్లాడుతున్నామో లేదో జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కావడంలే. ఇదే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2020 సంవత్సరంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. ఎన్ని వేల సర్పంచులు, ఎన్ని వందల జెడ్పీటీసీలు, ఎన్ని వేల ఎంపీటీసీలు ఏకగ్రీవం, ఎంతమంది కార్పొరేటర్లు కానీ కౌన్సిలర్లు కానీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారా లేదా? ఉన్నప్పుడేమో రాష్ట్ర పోలీసుల చేత, రాష్ట్ర పోలీసు యంత్రాంగం ఆధ్వర్యంలో ఎన్నికలు జరుపుతారు. మీరు ముఖ్యమంత్రిగా లేకపోతే కేంద్ర భద్రతా బలగాలు, బిఎస్ఎఫ్లు, సిఆర్పిఎఫ్లు, ఇండో టిబెటన్ బార్డర్ ఫోర్సులు ఇవన్నీ వచ్చేసి స్థానిక సంస్థలు ఎన్నికలు జరపాలి. అంటే నవ్విపోదురుగాక నాగేటి సిగ్గు అని చెప్పి నేను ఏమైనా మాట్లాడతాను. కౌన్సిలర్ ఎన్నికల్లో 33కు 33 ఏకగ్రీవంగా అయినాయా లేదా?
ఎంత భయోత్పాదనకు గురి చేశారు పోలీసులు, మా అందరికీ ఎంత తీవ్రస్థాయిలో హెచ్చరికలు పోలీసుల ద్వారా ఇప్పించడం జరిగింది. సరే, పక్కన కడపలో 50 మంది కార్పొరేటర్లు ఉంటే 40 కార్పొరేటర్ స్థానాలు వైఎస్ఆర్సీపీకి ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. అంటే మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏడాది కాలంలోనే మొత్తం అంతా కడపనంతా సుందరీకరణ చేసి కడప మన్ననలు పొందింటే కడపలో ఎవరు కూడా మీ పాలన మెచ్చి నచ్చి పోటీ చేయకోకుండా ఆగిపోయినారా? మీరు పెట్టిన మీకు అనుచరులుగా ఉన్న పోలీసు అధికారులు చేసిన వేధింపులకు భరించలేక 40 మంది నామినేషన్లు వేసిన వాళ్ళు విత్డ్రా చేయడం జరిగింది. కొంతమందిని మీరు రిజెక్ట్ చేయడం, ఇంకా ఎప్పుడు అన్యాయాలు అరాచకాలు జరగనట్టు కూడా ఆయన చెప్తున్నారు. ఎప్పుడో అవసరం లే, మీరంతా కూడా సజీవ సాక్ష్యమే. పులివెందుల్లో 2023 సంవత్సరంలో శాసనమండలి ఎన్నికలు జరిగినాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరిగింది. పులివెందులలో ఎంత అరాచకం చేయాలని చెప్పి ప్రయత్నం చేశారో మీరు చూశారు. సాక్షాత్తు ఎంపీ సూచనల మేరకే లింగాల మండలంలో ఉన్న పోలింగ్ కేంద్రంపైకి వందలాది మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు గూండాలపై మా ఏజెంట్లను బయటికి తరిమేసి రిగ్గింగ్ చేసుకున్న విషయం వాస్తవమా కదా? జగన్మోహన్ రెడ్డి గారు నేను సూటిగా అడుగుతా ఉన్నా, దీనికి సమాధానం చెప్పాలి. మీరు రిగ్గింగ్ చేసినారా లేదా అంటే ఈ రోజు మాత్రమే అప్రజాస్వామ్యం, మీరు చేస్తే ధర్మ సంస్థాపనార్థమా? ఇంకా చెప్తా, నేను ఆ ఎన్నికల్లో కౌంటింగ్లో గెలిస్తే నేను విజయదుంది మోగిస్తానని చెప్పి మా ఏజెంట్ల పైన లోపలికి మీ గూండాలు దూరి దారుణంగా దాడులు చేసిన విషయం వాస్తవమా అవునా కాదా? ఇది రెండో ప్రశ్న. గెలిచిన తర్వాత నాకు రాత్రి 8 గంటలకు మార్చి 18వ తేదీ రాత్రి 8 గంటలకు డిక్లరేషన్ ఫారం ఇవ్వాల్సి ఉండగా మీ రిటర్నింగ్ అధికారిని బెదిరించి మళ్ళీ అవసరమైతే రీఎలక్షన్ జరపాలని చెప్పేసి రిటర్నింగ్ జిల్లా కలెక్టర్ గారైన నాగలక్ష్మి గారి పైన, జాయింట్ కలెక్టర్ అయిన కేతన్ గారి గారి పైన విపరీతంగా ఒత్తిడి తీసుకొని వచ్చి నాకు డిక్లరేషన్ ఫారం ఇవ్వకోకుండా, నేను డిక్లరేషన్ ఫారం అడిగిన పాపానికి నన్ను తన్ని లాక్కొని వ్యాన్లలో కుక్కల కంటే పశువుల కంటే అధ్వానంగా లాక్కొని పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన విషయం వాస్తవమా కదా? ఈ మూడు ప్రశ్నలకు ప్రజాస్వామ్యబద్ధంగా చాలా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పమని అడుగుతున్నా. ముందుకు పోదాం. ఏ రోజు కానీ ఇంకా బయటి వ్యక్తులు వచ్చి చేసినారని చెప్తున్నారు. మీ తండ్రి రాజశేఖర రెడ్డి గారు, మంత్రి రాంప్రసాద్ రెడ్డి గురించి మీరు మాట్లాడుతున్నారు ఈరోజు. రాంప్రసాద్ రెడ్డి ఒంటిమిట్టలో దౌర్జన్యం చేసినారని చెప్పి, అదే రాంప్రసాద్ రెడ్డి తండ్రి గారు రాయచోటి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యునికి ఎన్నికైతే ఇక్కడ నుంచి 3-4 వేల మంది అప్పటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పోయి దౌర్జన్యాలు చేసి రిగ్గింగులు చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఆ రోజు గెలిపించిన విషయం వాస్తవమా కాదా? దీనికి సమాధానం చెప్పాలి. ఈ నుంచి ఆ రోజు 1989 ఎన్నికల్లో మీకు ఓట్లు వేయలేదని చెప్పి మన పక్క జమ్మలమడుగు నియోజకవర్గంలోని ముద్దనూరు మండలం పెనికేలపాడులో మీకు ఓట్లు రావడం లేదని చెప్పేసి మీరు పోయి నీళ్లు పోసి వచ్చినారు. పెనికలపాడు పోలింగ్ బూత్ బాక్సులలో రీపోలింగ్ వస్తే ఆ పోలింగ్ బూత్ని ఎలా అయినా సరే గుద్దాలని చెప్పి ఇదే పులివెందుల నుంచి 1000 మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తుపాకులు బాంబులు తీసుకొని పోయి పట్టపగలే వీధి పోరాటాలు చేసిన విషయం మీరు పిల్లోడు కాబట్టి మీకు గుర్తుందో లేదో కానీ మాకందరికీ గుర్తుంది. ఈ నియోజకవర్గంలో ఉండే 9 వరకు కడప నియోజకవర్గంలో ఎన్నికలు ఎవరు చేస్తారు? బయటి ప్రాంతం నుంచి పోయినా పులివెందుల ప్రాంతం నుంచి పోయినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ప్రచారం చేసేది వాళ్ళే, దౌర్జన్యాలు చేసేది వాళ్ళే, ఏజెంట్లుగా వాళ్ళే. కావాలంటే మీకేమైనా ప్రూఫ్ చూపించమంటే నేను ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి తెప్పి చూపిస్తా. 2004 కానీ, 2009 కానీ, 99 కానీ, 98 కానీ, 96 కానీ కడప నియోజకవర్గంలో బయటి ప్రాంతాల్లోకి ఏం సంబంధం? మీరు ఏందో చెప్తున్నారు. జమ్మలమడుగులోకి ఏం సంబంధం, కమలాపురంలోకి ఏం సంబంధం, మీకు ఏం సంబంధం అని చెప్పి ఆ ఎన్నికల్లో పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన మీ సంస్థలలో పనిచేసే ఉద్యోగులు కానీ, మీ కాలేజీలో పనిచేసే మీ సిబ్బంది కానీ, ఏజెంట్లుగా కానీ, ప్రచారం కానీ, అక్కడ డబ్బులు పంపిణీ కానీ మొత్తం ఇక్కడ ఉండే వాళ్ళే కదా చేసింది. దీనికేం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి? అనేక మంది దళిత ఐపీఎస్ అధికారులపైన కేసులు పెట్టారు, జైలులో వేశారు, వేధింపులు చేశారని. తప్పు చేస్తే ఐపీఎస్ అయినా ఒకటే, ఐఏఎస్ అయినా ఒకటే. ఈ దేశంలో ప్రధానమంత్రులు, కేంద్ర మంత్రులు, గవర్నర్లు, ముఖ్యమంత్రులు వీళ్ళందరూ కూడా అవినీతి అక్రమాలకు పాల్పడి జైళ్ళకు పోయిన సందర్భాలు చూసాం. కొన్ని సందర్భాల్లో రాజకీయ కక్ష సాధింపులతో కొంతమందిని రాజకీయ నాయకులను జైళ్ళకు పంపిన సంగతి కూడా మనకు తెలుసు. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాడని చెప్పి అక్కస్తో ఆయన ఉద్యోగం ఒక్కరోజు కూడా ఉద్యోగం చేయకోకుండా ఆయన పైన అనేక రకాలుగా వేధింపులు చేసి పెన్షన్ కూడా రానికోకుండా చేసిన వ్యక్తి మీరు. ఎంతమంది అధికారులు మీరేం చెప్తున్నారు ఈరోజు ఎస్ఐలు నువ్వు లేకుంటే వీళ్ళను వాళ్ళని వీఆర్లో పెట్టారని చెప్పి మీ హయాంలో వందల మంది ఐపీఎస్లు వీఆర్లో ఉండడం జరిగింది, అనేక మంది సస్పెండ్ చేయడం జరిగింది, పోస్టులు కానీ ఇవ్వలే. వారి వ్యవహార శైలి, వాళ్ళు డ్యూటీలో చేసే వారి విధి నిర్వహణను బట్టి పోస్టింగ్లు ఇస్తారు తప్ప పోలీస్ శాఖ మీరు చెప్తేనో నేను చెప్తేనే ఇవ్వర ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. మేము అనేక సందర్భాల్లో ప్రతిబంధకాలతో ప్రతికూల పరిస్థితుల్లో ఎన్నికలు గెలుపుకోవడంతో సంబంధం లేకుండా పోరాటం చేసినాం. మీ వాళ్ళు నిన్న ఏజెంట్లుగా కానీ పోకుండానే చేతులు ఎత్తేయడం జరిగింది. కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో అవమానకరమైన పద్ధతులు ఆ రోజు మీరు వ్యవహరించడం జరిగింది. మేమేమి మీ ఏజెంట్ల మాదిరి చేతులు ఎత్తేం పోలే. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలతో మా వాళ్ళు తన్నులు తిన్నారు, పోలీసులతో తన్నులు తిన్నారు. అయినా కూడా సరే మా తల తెగి కింద పడినా సరే మేము బయటకు వచ్చే ప్రశ్నే లేదని చెప్పి మా వాళ్ళు సాయంత్రం పోలింగ్.
పులివెందుల ప్రజలకే అవమానకరంగా ఉంది. అంటే పులివెందుల ప్రజలు ఇంత బేలతనంగా వ్యవహరిస్తారా? పులివెందులంటే ఏదో అనుకుంటున్నాము మేము, పులివెందులంటే పౌరుషాలకు ప్రతీక అనుకుంటున్నాం. ఈరోజు ఏజెంట్లు కానీ కూర్చోలేని దయనీయ స్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారంటే అది మీకు కాదు మాకు కూడా అవమానమైన భావిస్తూ ఉన్నాం. ఎందుకని మీ ఏజెంట్ పోవాలా? దాడులు జరుగుతాయి, మీరు చేయలే దాడులు ఉంటాయి, ప్రతి దాడులు ఉంటాయి. ఎలక్షన్లు అన్న తర్వాత రణరంగాన్ని తలపిస్తాయి. అన్ని రకాల మొత్తం మనం చేసే రాజకీయం అంతా ఆ ఒక్కరోజు వచ్చే ఫలితాల కోసం. మేము మీ తినలే, మీ చేతులతో తన్నలు తినలేదా? మేము పోలీసులతో తన్నలు తినలేదా ఎలక్షన్ల రోజు? మీకు ఎందుకైనా ధైర్యం లేకపోయింది? మీరు వీరులు, సూర్యులు, విక్రమార్కులు కదా. అంటే ఎవరు పోటీ లేకోకుండా మీ చేతికి మేము ఈవీఎంలు మీ చేతికి అప్పగేసి బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్లు మీ చేతికి ఇచ్చి, స్వస్తి గుర్తులు మీ చేతికి ఇచ్చే గుద్దుకుంటారు. గట్టిగా ఎప్పుడైతే మీరు రాజకీయంగా ప్రతిఘటిస్తే ఆ రోజు ప్రజాస్వామ్యం అపహాస్యం అయిపోతుంది, భయభ్రాంతులకు గురవుతారు ఓటర్లు. ఇవన్నీ కూడా మీరు మాట్లాడడం జరుగుతుంది. అంటే మేము కానీ కేంద్ర భద్రతా బలగాలు పెట్టిందాం. కాబట్టి ఇవన్నీ కూడా మాట్లాడి చంద్రబాబు నాయుడు గురించి కూడా ఎకసక్యంగా మాట్లాడుతున్నారు. ఉంటే నువ్వు 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటావు, ఇదే నీకు ఆఖరి ఎన్నికలు, నువ్వు రామాకృష్ణ అనుకోకుండా ఎందుకు దీనిలో ఉండవు, పాపాలన్నీ నీకు పండుతాయని చెప్పి. మీకు పాపాలు పండే ఈరోజు ఈ దుస్థితి అనుభవిస్తున్నారు. కాలచక్రం గొప్పది, ప్రకృతి గొప్పది, కాలం గొప్పది, దేవుడు గొప్పవాడు. ఇవన్నీ మీరు చేసిన పాపాలు, నేరాలు, ఘోరాలు అన్నీ కూడా ఇవన్నీ కూడా మీకు చుట్టుకుంటున్నాయి కాబట్టి మీకు ఈరోజు దుస్థితి వచ్చింది. గతంలో త్రేతాయుగంలోనో ద్వాపర యుగంలోనో తప్పులు చేస్తే వాళ్ళ వంశస్థులకు లేకుంటే వాళ్ళ కుటుంబీకులకు భవిష్యత్తులో అనుభవించాలంటారు. ఇది కలియుగం, కంప్యూటర్ యుగం. మీరు తప్పు చేస్తే మీరు ఈ జన్మలోనే మనం అనుభవించాల్సిందే. నేను తప్పు, పాపాలు, నేరాలు, ఘోరాలు చేస్తే నేను జీవించిన ఈ కాలంలోనే అనుభవించాల్సిందే. మీరు చేసిన తప్పులు, నేరాలు, ఘోరాలకు మీరు ప్రాయశ్చిత్తం చేసుకోవాలా. మేము తప్పులు చేశాం, అన్యాయం చేశాం, దౌర్జన్యాలు చేశాం. పులివెందుల నియోజకవర్గ ప్రజలారా, లేకపోతే కడప జిల్లా ప్రజలారా ఆలోచించండి అని చెప్పి మమ్మల్ని క్షమించమని చెప్పి మీరు ప్రాయశ్చిత్తం చేసుకు. ఓట్ల గురించి కూడా, ఓట్ల గురించి మాట్లాడేటప్పుడు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఇండియా కూటమి పోరాటం చేస్తుంది. నీకేదో ఎన్నికల్లో అన్యాయం జరిగిందనే మాట్లాడుతున్న వ్యక్తివి ఇండియా కూటమి వాళ్ళు నిన్న ర్యాలీ చేస్తే మీ పార్లమెంటు సభ్యులను కానీ రాజ్యసభలో కానీ ఎందుకు కానీ పంపించలే ఆ కూటమితో పాటు? మాట్లాడడం కాదు కదా. నీకు అన్యాయం జరిగినప్పుడు పోరాటం చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఒక ప్రజాస్వామ్యయుతంగా ఒక పార్టీ అధ్యక్షునిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఫైట్ ఎందుకు చేయలేకున్నాను? రాహుల్ గాంధీతో కలిసి పోరాటం చేయి. బెంగళూరు నుంచి ఆయన అట్నే డైరెక్ట్ ఢిల్లీకి వెళ్ళిపోయి ఏమీ తెలియనట్టు బొత్స సత్యనారాయణ గారు కాంగ్రెస్ పెద్దలతో మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ను మధ్యవర్తిగా పెట్టుకొని గతంలో జరిగింది జరిగింది, గతం కథ, అందరం కలిసి పనిచేద్దాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలనేది మా తండ్రి గారి చివరి కోరిక. ఆ కోరికకు గతంలో కొన్ని పొరపాట్లు జరిగిన మాట వాస్తవమే. అలా కాకుండా ఈసారి మీతో కలిసి పనిచేస్తానని చెప్పి పెట్టిన ప్రతిపాదన నిజమా కాదా? బొత్సగారి ద్వారా కేంద్ర పెద్దలకు చెప్పింది ఏమంటే, కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత అధ్యక్షురాలుగా ఉన్న షర్మిలను అధ్యక్ష పదవురాలుగా తీసేసి కొత్త అధ్యక్షుని కానీ అధ్యక్షురాలు కానీ నియమించాలనే ప్రతిపాదన పెట్టింది నిజమా కాదా?